హైటెక్.
విత్తనాలు?
హైటెక్.
హైటెక్. కాయ్ నెంబరు?
1
1881.
1.
కతేతి లాయో తూ?
కారేపల్లి.
కారేపల్లి. కాయ్ షాపు?
ధనలక్ష్మి.
ధనలక్ష్మి సీడ్స్ అది లాయో. తోన్ कुण लकेन को? మామూలు कुणी के का तू आयो?
म 4-5 वर्षेर म चालरो छु त।
4-5 वर्षेती డైలీగా వత కన్నా ప్రతి సంవత్సరం సీడ్ లేరో. కాబట్టి ఈ సంవత్సరం కూడా, అంతకుముందు కూడా ఇది కారేపల్లి, అవి మూడో వీడియో. అంతకుముందు రెండు వీడియోలు కాడ ఫర్ సేమ్ ఊజ్ అప్పుడు సూర్యతండామా, కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లామా, ఈ మూడో వీడియో. ఊ ఉందని దరాయన కూడా ఈజ్ రైతు.
హావు.
సో చూశారు కదండి, ఈ యొక్క మిరప రకం ఎలా ఉందో మీరు చూడండి. అన్న, సుమారుగా ఒక చెట్టుకి వచ్చేసి ఒక ఎన్ని కిలోలు ఉండొచ్చు అంటారు అన్న?
ఇప్పుడు
ఇప్పుడున్న పరిస్థితులలో 2 కిలోలు ఉంటాయా?
2 కిలోలు ఉన్నాయా? 3
3 కిలోలు ఉంటాయా?
2.5.
2.5.
2
కిలోలు ప్రజెంట్.
ప్రజెంట్ అయితే చూశారు కదా, సుమారుగా 2 నుంచి 2.5 కేజీలు కాపు దిగడం జరిగింది. చూడండి ఎంత చిక్కగా దగ్గర దగ్గర కనుపు. చూడండి కాయ సైజు కానీ పొడవు కానీ చూడండి ఎలా ఉన్నదో. దానితో పాటు కాయ గింజలు కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఈ యొక్క మొక్క ఎదుగుదల కూడా చూడండి ఎలా ఉన్నదో. కానీ మరి రోగాలు కూడా చాలా వరకు తట్టుకున్నదండి. చూడండి ఇప్పటికి కూడా మొక్క చూడండి ఎంత నీట్గా ఉన్నదో. ఏ నాలుగు వైపులు చూసినా కూడా చూడండి ఎలా నీట్గా మంచి గ్రోతింగ్ తోటి మంచి పూతలతోటి ఏ విధంగా ఉన్నదో చూడండి ఈ యొక్క తోట.